దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ ఉదయకాలం దేవుని కృపా వాగ్దానాన్ని ధ్యానించడానికి మనకిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం అందరం కూడా ఉదయకాలమే ఆయన శ్రేష్టమైన నామాన్ని ఘనపరచడానికి, గొప్ప చేయడానికి మనకి దేవుడు ఎంతగానో కృపనిచ్చాడు. సంతోషిస్తున్నారా? కుటుంబంతో కలిసి దేవుని వాగ్దానం వింటున్నారా? మీ స్నేహితులకు షేర్ చేస్తున్నారా? దేవుని సన్నిధిలో మీరందరూ కూడా నమ్మకస్తులుగా ఉండాలని నేను ఆశతో ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు ఇది ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరు వచనం. నా పాదములకు చేటు విశాలపరిచితివి, నా చీలమండలు బెణకలేదు. దేవుడు నిజంగా మన పాదాలని స్థిరపరిచే దేవుడు, మన పాదాలని బలపరిచే దేవుడు. మన కాళ్ళని ఏమాత్రం కూడా బెనకనివ్వడండి, మనల్ని ఏమాత్రం తొట్టిల్లనివ్వడండి. ఆయన మనకు మన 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 జీవితానికి ఆయన మార్గాన్ని సిద్ధపరిచాడండి. మన విశాలమైన దేశానికి, మన విశాలమైన ప్రాంతానికి మనం వెళ్ళడానికి ఆయన మన కృప చూపుతున్నాడండి. మన నడకలో, మనం మన ప్రవర్తనలో, లేకపోతే మనం వెళ్ళే ప్రతి మార్గములో ఆయన మనకు తోడేయండి. మన చీలమండలను ఆయన బెణకనివ్వడంట. అంటే మనల్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టడండి, తొట్టిల్ల పోనివ్వడండి, మనల్ని ఏమాత్రం కూడా బలహీనపరచబడనివ్వడండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తుండగా వారికి ఏమి అడ్డొచ్చిందంటే ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. అడ్డుగా వచ్చినప్పుడు ఎర్ర సముద్రాన్ని దాటి వెళ్ళాలి. ఎలా దాటాలి? వెనక నుంచి శత్రువులు వచ్చేస్తున్నారు, వాళ్ళు యుద్ధానికి వచ్చేస్తున్నారు, వాళ్ళు మనల్ని చంపేస్తారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇశ్రాయేలు ప్రజలు, అయ్యో అక్కడే ఐగుప్తులో ఉండిపోతే ఎంత బాగుండును, ఇక్కడ మధ్య రకంగా మనం ఈ విధమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం, ఇప్పుడు ఏమవుతామో మనకు తెలియదు. అందరూ భయాందోళనతో చాలా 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 ఏడుస్తున్నారు, సనుక్కుంటున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు మోషే మీద. చాలా విధములైనటువంటి బాధలు ఆ సమయంలో ఆ సమయంలో ఎలా ఎదుర్కోవాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మిమ్మల్ని మాత్రం కూడా నేను విడిచిపెట్టను. ఇంకో మోషే, ఇదిగో నీ చెయ్యి చాపి, నీ కర్ర చాపి సముద్రం మీదకి అన్న అనగానే దేవాది దేవుడు ఆయన కృప ద్వారా ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఆ సముద్రంలో ఆరిన నేల మీద వాళ్ళు నడుచుకుంటూ స్తుతించుకుంటూ దేవుడు చేస్తున్న కార్యాన్ని బట్టి వారు ఎంతగానో దేవుణ్ణి సంతోషంగా కొనియాడుతూ ఉన్నారండి, కీర్తిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, మహింపరుస్తూ ఉన్నారు.
నిజంగా అటువంటి ఎర్ర సముద్రం లాంటి శ్రమలు మన మీదకి వచ్చినప్పటికీ కూడా, అటువంటి భయంకరమైన నిందలు, శ్రమలు, ఆపదలు మన మీదకు వాటిల్లినప్పటికీ కూడా మనం ఏమాత్రం భయపడకుండా, దిగులు చెందకుండా, మనం ఏమాత్రం కూడా అయ్యో ఈ శ్రమ నాకేంటి, నేను ఇంత భక్తి చేస్తున్నాను కదా, నాకింత పరిస్థితి ఎందుకు వచ్చింది అని మాత్రం కూడా భయపడకుండా దేవుని వైపు మన చేతులు ఎత్తినట్లయితే, దేవుని వైపు మనం మన మనసు త్రిప్పినట్లయితే, ఓర్చుకున్నట్లయితే, సహించుకున్నట్లయితే దేవుడు మనలను మన కాళ్ళు నట్టండి బెణకనివ్వను అన్నాడు. చూడండి, ఆ విశాలమైన రోడ్డు మీద వాళ్ళు ఎంతో స్తుతిగానాలు చేసుకుంటూ వాళ్ళు చక్కగా సాగిపోతున్నారండి. మన ఆత్మీయ జీవితంలో ఈ యాత్రలో ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నో అపజయాలు, ఎన్నో నిందలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధం లాంటి సమస్యలు మన మీదకు వాటిల్తున్నా భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఏమాత్రం కూడా నా మీదకి ఈ శ్రమ వచ్చిందని నువ్వు తొట్టిల్లిపోవద్దండి. దేవుడు ఏ శ్రమ వచ్చినప్పటికీ కూడా దాని వెనకాల గొప్ప మేలు మనకు దాచి ఉంచాడు. గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు. ఇప్పటికే ఎన్నో కార్యాలు మనం చూస్తున్నాం కదా. మనం కార్యాలు చూస్తా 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 ఎన్నో మనం అనుభవిస్తూ కూడా ఒక్కొక్కసారి కార్యం లేట్ అయ్యేటప్పటికీ అనుకుంటాను, అయ్యో ఈ ఈ కార్యం నాకు ఎందుకు జరగలేదు, నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఈ సమస్య నా నుండి ఎందుకు దూరం అవ్వట్లేదు, దీన్ని ఎలా నేను జయించాలి, ఈ సమస్య నా మీదకి వచ్చినప్పుడు నేను ఎలా దీన్ని తట్టుకోవాలి అనుకుని మనం చాలా వేదన చెందుతుంటాం. చాలాసార్లు భయంకరమైన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. చెప్పుకోలేని బాధలు, ఎవరితోనూ చెప్పుకోలేనటువంటి వేదనకరమైన సమస్యలు ఇటు కుటుంబంలో భర్త ద్వారా, లేకపోతే భార్య ద్వారా, లేకపోతే బిడ్డల ద్వారా ఎన్నో విధమైన ఆపదలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో కష్టాలు మన చుట్టుముడతా ఉంటాయి. అయినప్పటికీ కూడా దేనికి భయపడొద్దండి. ప్రతి సమస్యను పరిష్కరించగలిగిన దేవాది దేవుడు మనకున్నాడు. ఆయన వైపే ఆయన వైపే మనం చేతులెత్తినట్లయితే, ఆయన సన్నిధిలోనే మనం మోకరించినట్లయితే, ఆయన్నే మనం వేడుకున్నట్లయితే ఆయన మనల్ని మాత్రం కూడా విడిచిపెట్టని దేవుడండి. మనను ఎడబాయని దేవుడు. నీకు నేను తోడుగా ఉన్నాను, భయపడొద్దు, నిన్నేమాత్రం నేను విడిచిపెట్టను, నీ కాళ్ళు నేను బెనకనివ్వను అంటున్నాడు. ఈ వాగ్దానాన్ని, ఈ దినాన్ని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ఇంకా అనుమానం పడుతున్నావా? నా జీవితంలో ఏం కార్యాలు జరగట్లేదు, నేను ఎందుకున్నాను, ఎందుకు బ్రతుకుతున్నాను, ఈ నీచమైన బ్రతుకు నాకు ఎందుకు, నేను ఈ శ్రమ నేను తట్టుకోలేను అని నీవు ఆలోచన కలిగి ఉన్నావా? దేవుడు నిన్ను ఈ దినాన్ని బలపరుస్తున్నాడు. భయపడొద్దు కుమార్తె, భయపడొద్దు కుమారుడా, నేను నీకు తోడే, నీ పక్షంగా నేనున్నాను.
నిన్నేమాత్రం నిన్ను విడిచిపెట్టను అని దేవుడు నీకు అభయమిస్తున్నాడు. వాగ్దానం నమ్మినట్లయితే దేవుని వైపు చేతులెత్తు, దేవునితో నీవు నడువు, దేవునితో నీకున్నటువంటి బాధ అంతా వ్యక్తం చేసుకో. అనేకసార్లు మనకున్న వేదన తొలగిపోవాలంటే, మన గుండెల్లో ఉన్న బాధ అంతా తొలగిపోవాలంటే ఎవరికి చెప్పుకున్నా తీరదండి ఆ బాధ. ఒక్క దేవుడు మాత్రమే ఆ బాధను తీయగల సమర్థుడు. ఆయన దగ్గరికే వెళ్ళి మన మనసారా ఆయనతో ఆ బాధ అంతా చెప్పేసుకుని బోరు బోరుని ఏడ్చి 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 ఆయనకు అప్పగించుకుంటే ఆయన మనం ఉన్న భారమంతా కూడా సులువుగా దింపేస్తాడండి. ఆ భారం అంతా అతి సులువుగా తొలగించేస్తాడు. మన హృదయం ఎంతో తేలికైపోద్ది. మన భారం అంతా కూడా ఆయనకు అప్పగించినప్పుడు నీ భారం యెహోవా మీద మోపుము, నీ ఉద్దేశాలు ఆయన సఫలం చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఎటువంటి క్లిష్ట పరిస్థితి నీకున్నా, ఎటువంటి కోర్టు సమస్యలు నీకున్నా, నీ బిడ్డ వివాహం కొరకు నీ తలంపులున్నా, ఆ భారాలన్నీ బాధ్యతలన్నీ ఇవి ఎలా తీరుతాయి, అప్పులు ఎలా తీరుతాయి, ఈ బిడ్డకి ఎలా వివాహం చేయాలి, ధనం ఎలాగొస్తుంది అని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో. నీ భారం అంతా దేవుడికి అప్పగించు, నిజముగా మొరపెట్టు, నిజంగా ఆయనకి విజ్ఞాపన చేయి. సమస్యనన్నీ తొలగించి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా జీవి దేవుడు దీవిస్తాడు. అటువంటి కృప, సమాధానం, శాంతి, నెమ్మది నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.